Welcome to our channel. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్లో భాగంగా May నెలకి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలతో ఆల్రెడీ పార్ట్ త్రీ వరకు వీడియోలు చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ part four video. First question, దేశం యొక్క మొట్టమొదటి రాజ్యాంగ పార్క్ ఏ నగరంలో నిర్మించబడుతుంది? Answer option one Pune. Next important points, పూణేలో దేశంలోని మొట్టమొదటి రాజ్యాంగ పార్కును ప్రారంభించేందుకు భారత సైన్యం మరియు పునీత్ బాలన్ బృందం చేతులు కలిపాయి. ఈ park lieutenant general Ajay Kumar Singh నేతృత్వంలో నిర్మించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, యునిసెఫ్ భారతదేశ తన అంబాసిడర్గా ఎవరిని నియమించింది? Answer option three Kareena Kapoor. Next important points, UNICEF అనగా యునైటెడ్ నేషన్స్ చిల్డ్రన్ ఫండ్. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. UNICEF head Catherine M Russell. దీనిని పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదకొండున స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, దుర్గా టూను ఎవరు విజయవంతంగా పరీక్షించారు? Answer option two D R D O. Next important points, D R D O అనగా Defence Research and Development Organisation. దీనిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించారు. డిఆర్డిఓ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. దీని chairman Samir V Kamat. D R D O motto strength origin is in knowledge. Next question, పురుషుల A F C under twenty three Asia Cup ఎవరు గెలుచుకున్నారు? Answer option one Japan. Next important points, A F U అనగా Asian Football Confederation for the men's under twenty three Asian Cup. ఇది పదిహేను ఏప్రిల్ నుండి May మూడు వరకు జరిగింది. Champions Japan, runner up Uzbekistan. Next question, moon mission Chang'e six ని ఏ దేశం ప్రారంభించింది? Answer option four China. Next important points, ఈ ప్రయోగాన్ని హైనాన్ ల్యాండ్ లో వెన్చాంగ్ స్పేస్ సైట్ లో ప్రయోగించారు. చంద్రుడి సుదూర ప్రాంతానికి వెళ్లి శాంపిల్స్ సేకరించి భూమికి పంపడమే ఈ ప్రయోగ లక్ష్యం. చైనా యొక్క ఈ ప్రోబ్ చంద్రునిపై యాభై మూడు రోజుల పాటు ఉంది. జూన్ ఇరవై ఐదున తిరిగి భూమిపైకి వచ్చింది. చేంజ్ సిక్స్ పాకిస్తాన్ యొక్క చిన్న ఐక్యూబ్ కమర్ శాటిలైట్తో అమర్చబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి పవర్ మోటార్ సైకిల్ను ఏ కంపెనీ ప్రారంభించనుంది?
Answer option two Bajaj Auto. Next important points, Bajaj Auto M D Rajiv Bajaj. C N G powered bike పేరు Browser one twenty five C N G. C N G అనేది డీజిల్, పెట్రోల్ మరియు ఎల్పిజి స్థానంలో ఉపయోగించగల ఇంధనం. సిఎన్జి ప్రధానంగా మీథేన్ కూడి ఉంటుంది. సిఎన్జి పద్దెనిమిది వందలలో కనుగొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియా నుండి రెండు వేల ఇరవై నాలుగు గోల్డ్మన్ ప్రైజ్ ఎవరికి లభించింది? Answer option one Alok Shukla. Next important points, Alok Shukla Chhattisgarh పర్యావరణ కార్యకర్త మరియు ఛత్తీస్గఢ్ బచావో ఆందోళన్ కన్వీనర్. గోల్డ్మన్ పర్యావరణ బహుమతిని గ్రీన్ నోబెల్ బహుమతి అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్చరీ ప్రపంచ కప్లో పురుషుల రికర్వ్ ఈవెంట్లో ఏ దేశానికి చెందిన జట్టు బంగారు పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ భారతదేశం. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, రాయ్, ధీరజ్ మరియు జాదవ్ కొరియా ప్రపంచ మరియు Asia games champion Lee Woo-seok, Kim Jae Deok మరియు కిమ్ వుజిన్ల జట్టును ఓడించారు. మహిళల వ్యక్తిగత రికర్వ్ ఈవెంట్లో దీపికా కుమారి రజతం సాధించింది. నెక్స్ట్ క్వశ్చన్, గేమ్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో మొదటిసారిగా ఏ కంపెనీకి గౌరవ ఫామ్ డియోర్ అవార్డు లభించింది? Answer option four Studio Ghibli. Next question, పత్రికా స్వేచ్ఛ సూచిక రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ర్యాంక్ ఎంత? Answer option three one fifty nine. Next important points, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవంను May మూడున జరుపుకుంటారు. టాప్ త్రీ దేశాలు నార్వే, డెన్మార్క్ మరియు స్వీడన్. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.